ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలం జంగం గ్రామంలో పర్యటించిన డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క మల్లు గారు పీపుల్స్ మార్చ్ పాదయాత్రలో ప్రజలు చేసిన విజ్ఞప్తుల అమలే లక్ష్యంగా ప్రజా ప్రభుత్వం పనిచేస్తుందని స్పష్టం చేశారు. మీ ఆశీర్వాదాలతో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని, ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తామని తెలిపారు. గిరిజనుల అభివృద్ధికి దేశంలోనే తొలిసారి ఇందిరా సౌర గిరిజనుల వికాసం పథకం ద్వారా సోలార్ విద్యుత్, డ్రిప్ సదుపాయం, ఉచిత మొక్కలు అందిస్తున్నామని చెప్పారు. అటవీ హక్కుల పట్టాలు, భూభారతి చట్టం ద్వారా భూ సమస్యల పరిష్కారం జరుగుతుందన్నారు. విద్యుత్ సమస్యలకు పంతొమ్మిది వందల పన్నెండుకు కాల్ చేస్తే ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం, ప్రిమిటివ్ గిరిజనులకు ఇందిరమ్మ ఇల్లు, మహిళలకు వడ్డీ లేని రుణాలు, ఆర్టీసీ ఉచిత బస్సు సౌకర్యం అమలులో ఉన్నాయని తెలిపారు. పేద పిల్లలకు ప్రపంచ స్థాయి విద్య కోసం యంగ్ ఇండియా ఇంటర్నేషనల్ స్కూల్స్, రహదారి విస్తరణలు, వంతెన నిర్మాణాలకు అనుమతులు ఇచ్చామని వెల్లడించారు. పాదయాత్రలో ప్రజలు చెప్పిన సమస్యలే ప్రభుత్వ నిర్ణయాలకు దిశానిర్దేశమని, ప్రజాప్రభుత్వం ప్రజలతోనే నడుస్తుందని డిప్యూటీ సీఎం పేర్కొన్నారు.